Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి ఉంచినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి మీ ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరుగుతుందండి. Hyundai Creta one point four S plus variant అండి. రెండు వేల పదిహేడు ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle, black colour Creta అంటే చాలా వరకు దొరకవు వెహికల్స్. బ్లాక్ కలర్ క్రెటా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంటుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే eighty to ninety percent tyre position అవుతుందండి. స్టెప్ టైర్ వచ్చేసి ఒకటి రెండు సార్లు యూజ్ చేసినారు ఇంతకుముందు. స్టెప్ అంతకుమించి స్టెప్ టైర్ కూడా యూజ్ చేయలేదు వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ చూసుకోవచ్చు మీరు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఇంజన్. కంపెనీ చూసుకోవచ్చండి. Company labels, company sketch markings అవన్నీ అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. బానెట్కి బానెట్కి అయితే ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ ఒక సీల్డ్ చూసుకున్నాను. కంపెనీ ఒక బానెట్ సీల్డ్ అయితే ఉందండి వెహికల్కి. కంపెనీ యొక్క బానెట్ సీల్ అయితే బానెట్ సీల్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది మీరు చూసుకోవచ్చు. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక సైడ్ లుక్ చూస్తున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. బ్లాక్ కలర్ క్రెటా చాలా అంటే చాలా నీట్గా కనబడుతుంది. ఎస్ ప్లస్ వేరియంట్కి అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి, చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. ఎక్కువ టైర్స్ అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. Eighty to ninety percent tyre position అవుతుంది వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు అండి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. డోర్ల లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ల సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క డోర్ సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. డోర్ సీల్డ్ కూడా కంపెనీ యొక్క డోర్ సీల్డ్ అవుతుంది.
సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఐదు వేల నూట ముప్పై ఐదు తిరిగిందండి. యాభై ఐదు వేల నూట ముప్పై ఐదు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు, స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. చూసుకోవచ్చు, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా వస్తుందండి వెహికల్కి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. ఏసీ సిస్టమ్ ఏసీ సిస్టమ్ చూసుకున్నైతే మాన్యువల్ సిస్టమ్ అయితే ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నైతే మాన్యువల్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. సీట్ కవర్ చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. దీని మీద లెదర్ సీట్ కవర్స్ వేసుకుంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది. కానీ వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. నేను మొన్న ఒకటి బ్లాక్ కలర్ ఆటోమేటిక్ క్రెటా అయితే కూడా అప్లోడ్ చేసినాను. ఆ వెహికల్తో పోల్చుకుంటే ఈ వెహికల్ ఇంకా చాలా నీట్గా అవుతుందండి వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. రేర్ ఏసీ వెంట్స్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ డోర్ డోర్ సీల్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ డోర్ సీల్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు eighty to ninety percent back side tyre position కూడా ఉందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. Hyundai Creta one point four S plus variant అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్తో సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. చూసుకోవచ్చు మీరు. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తానండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేసినారు, అంతకుముందు యూజ్ కూడా చేయలేదు వెహికల్కి. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్కి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. సీల్డ్ కూడా చూసుకోవచ్చు. చలో. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Creta one point four S plus variant, రెండు వేల పదిహేడు ఏడు నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం యాభై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే eighty to ninety percent tyre position అవుతుందండి. స్టెప్ టైర్ అయితే ఒకటి రెండు సార్లు అయితే చేస్తున్నారు, అంతకుమించి స్టెప్ టైర్ కూడా యూజ్ చేయలేదు వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ చూసుకున్నైతే fifty percent no claim insurance ఉందండి. రెండు వేల ఇరవై ఐదు ఏడు నెలల వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి.
గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.